కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. రాష్ట్రంలో నూతన రైల్వే ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలని కోరిన ముఖ్యమంత్రి, తెలంగాణలో సెమీ కండక్టర్ ప్రాజెక్టులకు ఆమోదం తెలపాలని విజ్ఞప్తి. ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్. కేసీఆర్ సూచనలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నామన్న రేవంత్ రెడ్డి, బీసీలకు 42% రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వానికి సరైన వ్యూహం ఉందని వెల్లడి. ఆయిల్ పామ్ సాగుకు రైతులు ముందుకు రావాలని మంత్రి తుమ్మల పిలుపు. ఆగస్టు 15లోగా సిద్దిపేట జిల్లా నర్మెట్టలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీని ప్రారంభిస్తామన్న వ్యవసాయ మంత్రి. గోదావరిపై ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులు కట్టుకున్నా తెలంగాణకు నష్టం లేదన్న మహేష్ కుమార్ గౌడ్, బీఆర్ఎస్ నేతలు ప్రజలను తప్పుదోవ పట్టించేలా మాట్లాడుతున్నారన్న ఆరోపణ. లొంగిపోయిన జననాట్య మండలి అగ్రనేతలు సంజీవ్, పార్వతి, ప్రజా సంఘాల ముసుగులో శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే చర్యలు తప్పవన్న రాచకొండ సిపి. దేశవ్యాప్తంగా 23 నగరాలకు స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు. తెలుగు రాష్ట్రాల నుంచి విశాఖ, సికింద్రాబాద్కు దక్కిన పురస్కారాలు. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు. మరో 2 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ.